హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు లాంగ్ ఫ్రాక్ క్రష్ క్లాత్ తోటి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాము. అంటే కటింగ్ విధానం పెడతాను, స్టిచ్చింగ్ విధానం కుదరట్లేదు. మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే కటింగ్లో ఏమైనా మిస్టేక్ అయితే చేసుకుంటారని ఈ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, మన సైజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి థర్టీ త్రీ అన్నట్టు, వెస్ట్ థర్టీ త్రీ. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మీకు ఈ నోట్స్ కూడా ఫోటో పెట్టమంటే పెడతాను. చాలా మంది చూడట్లేదని డ్రెస్ వీడియోలు అయితే అప్లోడ్ చేయట్లేదు. మన నేర్చుకునే వాళ్ళ క్లాసులో అయితే కంపల్సరీ ఇప్పుడు డ్రెస్లే స్టిచ్ చేస్తున్నారు. వెరైటీ వెరైటీ మోడల్స్ డ్రెస్సులు స్టిచ్ చేస్తున్నారు అన్నట్టు. హైట్ వచ్చేసి పదిహేనున్నర. ఇప్పుడు మనం సేమ్ బ్లౌజ్ కట్ చేసుకున్నట్టే అంచులకు మనకు ఆపోజిట్ వేసుకొని నార్మల్గా మనకు మడత మన సైడ్ ఉంచుకొని ఇలాగా మడత వేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ కటింగ్ ఎట్లనో, ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎట్లనో పైన బాడీ అంతే కటింగ్ ఉంటుందండి, డిఫరెంట్ ఏం ఉండదు. ఫస్ట్ హైట్ పెట్టుకున్న పదిహేనున్నర కుట్లతో సహా. ఇక్కడ కింద ఒక లైన్ వేసుకుందాము, ఇది కుట్లకు అన్నట్టు. మనం స్టిచ్ చేస్తే స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా ఒక స్టిచ్ చేసుకోండి మీకు అందాజ తెలవడానికి. నార్మల్గా అయితే కరెక్ట్గా ఉంటే అవసరం లేదు మీకు తెలియకపోతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం చుట్టుకొలతల ముప్పై మూడును ప్లస్ మనం అన్ని డాట్లకి కుట్లకి అన్ని కలుపుకొని నాలుగు భాగాలు చేస్తే ten by one by four వచ్చింది. టెన్ వన్ బై ఫోర్ వచ్చింది. Ten one by four mark చేశాను. నెక్స్ట్ వన్ ఇంచ్ మళ్ళీ డాట్స్కి ఈ one inch dot eleven one by four వచ్చేస్తుంది. టూ ఇంచెస్ ఈ డాట్లకి మొత్తం eleven one by four. Okay, next chest loose వచ్చేసి ఇది కూడా eleven one by four. Okay, ఈ రెండుటిని కలపండి, eleven one by four, ten one by four process. ఇది ఇది సేమ్ ఉండాలి కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ అయిపోయింది. షోల్డర్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, సిక్స్ ఇంచెస్ షోల్డర్. ఇది ఇది డీప్ నెక్లు, హై నెక్లు, డీప్ నెక్లు అయితే చేంజ్ చేయాలి. ఓకే, ఆర్మ్ రౌండ్ వచ్చేసి, ఆర్మ్ డౌన్ వచ్చేసి కూడా సిక్స్ ఇంచెస్. ఇలా లైన్ చేసుకోండి. ఈ లైన్ వేసుకుంటప్పుడు కంపల్సరీ ఇక్కడ సిక్స్ వచ్చినట్టు ఇక్కడ కూడా సిక్స్ రావాలి, చూసుకోవాలి. ఒక్కొక్కసారి క్రాస్ అవుతుంది. ఈ ఆర్మ్ డౌన్ లైన్ను మనం ఈ చెస్ట్ పాయింట్ లైన్ కలిపేసేయాలి. మనకి ఎగ్జాక్ట్ చెస్ట్ పాయింట్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. ఎగ్జాక్ట్ ఎంత ఉంది, నైన్ వన్ బై ఫోర్ ఉంది కుట్లకు కలపక ముందు. ఈ నైన్ వన్ బై ఫోర్ అయితే పెట్టుకోవాలి.
ఎందుకంటే మనం ఇది డ్రా చేసినప్పుడు ఆర్మ్ రౌండ్ చెస్ట్ పాయింట్ ఒకే విధంగా కలవాలి కాబట్టి అదొకటి మార్క్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచ్ అయిన తర్వాత సిక్స్త్ పాయింట్ వచ్చేసి back neck deep. Back neck deep బాక్సులు వేసుకున్నది, డీప్ నెక్లు పెట్టుకున్నది. హైట్లో బ్యాక్ ఫ్రంట్ కంటే one inch extra for prince cut. మంచిగా కరెక్ట్గా నోట్స్ రాసింది చూడండి. నోట్స్ నేను వాళ్ళకి చెప్తుంటే రాసుకున్నారు, మీకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఫోటో పెడతాను చూడండి. ఇంకా ఇక్కడ నెక్ దగ్గర ఎంత వదిలింది, neck two by one by one by four one by four అంటే పావు కదా, మిగతాది త్రీ త్రీ బై ఫోర్ అయితే షోల్డర్, షోల్డరు ఫీట్ ఇలా కట్ చేసుకోండి. నెక్ డీప్ అయినా నీకు కూడా ఇప్పుడు డీప్ అయినా, డీప్ అయినప్పుడు ఎంత డీప్ పెట్టాలి? ఆమె బ్యాక్ నెక్ నైన్ పెట్టుకుంది, ఇది బ్యాక్ నెక్ కదా, ఎయిట్ పెట్టన్నా ఎయిట్. ఇదిగోండి డీపు, ఎక్కువ డీపు అన్నప్పుడు మనం వేసుకున్న మార్క్ కంటే మనం బయటకు వెళ్ళాలి. వద్దు ఇంతే చాలు అంటే ఇలాగే డ్రా చేయాలి. V neck, okay V neck. V neck అయితే మనం ఇక్కడ కొంచెం కదలాలి, ఇక్కడ కొంచెం కదలాలి, తెలుసు కదా. ఇక్కడ వన్ ఇంచ్ వరకు డౌన్ రావాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్ట్రేట్గా వన్ ఇంచ్ డౌన్ వచ్చి ఇక్కడ ఇలా డౌన్ కావాలి. ఇది డీప్ నెక్, వీ నెక్లో డీప్ ఇలాగొచ్చి ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇది వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాం కదా, ఇది నాలుగు వేలు, ఇది నాలుగు వేలు పెట్టుకొని ఈ మార్కు కలపాలి. నాకు ఆమ్ రౌండ్ ఎంత ఉందో ఈ ఆమ్ రౌండ్ అంతా కలవాలన్నట్టు, మనకు సేమ్ వస్తే కరెక్ట్ వచ్చింది అని అన్నట్టు. ఇక్కడ కుట్టుకు వదిలేసి సేమ్ ఇక్కడనే ఇగో ఎయిట్ ఇంచెస్కు ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఈ లైన్ ఈ లైన్ కలుపుకో మన కుట్లకి. ఇది ఖర్చు two inches, one and half inch అయినా పెట్టుకోవచ్చు మనం లావై తిప్పుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ విధంగా అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా కట్ చేసుకోవాలంటే వీడియో క్లారిటీగా చూడండి. నెక్స్ట్ ముందు భాగం కూడా ప్రిన్స్ కట్ కట్ చేసి చూపిస్తాను. బ్యాక్ కట్ చేసుకున్నాం కదా, ఇది బ్లౌజ్ కాదు ఫ్రాక్ కదా, ఫ్రంట్ ఓపెన్ ఉండదు కాబట్టి మనం ఈ పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ సైడు క్లోజ్ ఉన్న సైడ్ వేసుకుందాం. ఈ క్లాత్ని ఇటు తిప్పుకోండి, మనకి ఎందుకంటే మార్క్ చేసింది కనబడుతుంది. ఇదిగోండి ఇలాగా రైట్ సైడ్ కిందికి పెట్టుకోవాలన్నట్టు సేమ్గా ఇలాగా ఫ్రంట్ ఓపెన్ ఉండొద్దు ముందు భాగం కాబట్టి, ప్రిన్స్ కట్టు ముందు భాగం ఎట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ పార్ట్లో మనం ఏది ఎక్కువ వేసుకోవాలన్నది ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఎక్కడెక్కడ పెంచితే మనకు ప్రిన్స్ కట్ బాగా వస్తుంది, ఫ్రాక్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా. మనం ఇప్పుడు ఫ్రాక్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఫ్రాక్ ఇదిగోండి, మనం ఫస్ట్ స్కేల్ తోటి లైన్ చేసుకున్నప్పుడు ఏదైనా కరెక్ట్ నీట్గా ఫినిషింగ్ ఉంటేనే మీకు స్టిచ్చింగ్ కానీ కట్టింగ్ కానీ నీట్నెస్ అలవాటు అయిపోతుంది. అది ఫస్ట్ ఫాలో కండి. ఫస్ట్ డ్రా చేసుకోవడంలోనే ముఖ్యము. ఏదో ఇట్లా డ్రా చేసినామా పెట్టినామా చేసినామా, మనకెందుకు మనీ వస్తలేవు, బోటిక్లో కుట్టినట్టు మాకెందుకు రావట్లేదు, వాళ్ళకు గిరాకీ అందరు ఇస్తారు మాకు ఇవ్వరు అని అనుకుంటారు కదా. మనం కూడా నీట్నెస్ ఫాలో అయితే కంపల్సరీ మనకు కూడా పెంచుకోవచ్చు గిరాకీ. ఇలా పెట్టిన తర్వాత నేను చెప్తాను, ఫస్ట్ సేమ్ లైన్ ఒకటి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకో వన్ ఇంచ్ లైన్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ ఒక లైన్ వేసుకోండి. ఇది వన్ ఇంచ్ ఎందుకు వేసుకోవాలి అనేది నేను చెప్తాను ఇప్పుడు. ఇది నెక్ సేమ్ ఎంత సేమ్ వేసుకున్నాం కదా, ఈ నెక్కును మనం ఎంత డ్రా చేయాలో అంత తీస్తాం. ఇదైతే తీసేయాలి ఫస్ట్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి దీంట్లో బ్లౌజ్ నుంచి మనకు ఫోర్ ఇంచెస్ చెస్ట్ పాయింట్. అందరికి అంతే ఉంటుందా అంటే మ్యాక్సిమం అంతే ఉంటుంది. ఇంకా కొంచెం దీనికంటే లావు సన్న ఉన్న వాళ్ళకి కొంచెం తేడా అవుతుంది. కానీ మ్యాక్సిమం ఈ ఈ పట్టి నుంచి ఆ మిడిల్ పాయింట్ అయితే four inches seven and half అట్లుంటుంది. అంటే ఫోర్ ఇంచెస్ అయితే eight inches, three and half అంటే సెవెన్ ఇంచెస్ అవుతుంది, మధ్యలో పెడితే సెవెన్ అండ్ హాఫ్ అవుతుంది. ఈ మ్యాక్సిమం అయితే ఫోర్ ఇంచెస్ ఉంటుందండి ఈ మెజర్మెంట్ ప్రకారము. పైనుంచి వచ్చేసరికి టెన్ ఆర్ లెవెన్ ఉంటుంది, మీకు లెవెన్ పెట్టుకుందాము. హైట్ ఉంది ఫ్రాక్ కాబట్టి ఈ హైట్ ఉన్నప్పుడు హైటే ఉంటుందని మనం అనుకోవాలి. లెవెన్ ఇంచెస్, ఈ లెవెన్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఒక దగ్గర మనం ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కిందికి ఒక లైన్ వేసుకోవాలి. అంటే ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెట్టినప్పుడు ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మనం లైన్ వేసుకోవాలి. ఇక్కడ మంచి మార్క్ లాగా రెండు కలపాలి. కలిపిన తర్వాత మనము మధ్యలో మనం వన్ అండ్ హాఫ్ ఉంచుకున్నాం కదా లోతు కోసము, ఆ లోతు అనేది వన్ ఇంచ్ తీసేయాలి, హాఫ్ ఇంచ్ తీసేయాలి. అంటే వన్ ఇంచ్ ఉంటుంది, మనం వన్ అండ్ హాఫ్ను హాఫ్ ఇంచ్ లోతు తీసేయాలి. ఓకే, తీసిన తర్వాత మనం బ్లౌజ్కి అయితే ఇక్కడ డాట్ ఎలా వేస్తామో ఆ ప్లేస్ నుంచి, అంటే ఇది సైడ్ కుట్లు ఇక్కడికి వస్తున్నాయి, సంకి ఇక్కడికి వస్తుంది అని మధ్యలో బేస్ వేసుకొని దీన్ని దీంట్లో కలిపేసేయాలి. ఇలా షేప్ చేసుకుంటూ మనం ఇలా కలపాలి. ఓకే, ఇక్కడవైతే మీకు కరెక్ట్ అర్థమైపోయింది. ఈ రెండు ప్లేస్లు నేను చెప్తాను. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ముందు భాగం ఏం నెక్ పెట్టుకుందాం, ఈ నెక్కేనా? వన్ ఇంచ్ వరకు ఇలాగే స్ట్రేట్ ఉంచేసి సిక్స్ ఇంచెస్ సరిపోతుంది ముందు భాగానికి నెక్.
Six inches front neck, six inches. Okay, ఇది ఈ గ్యాప్లో ఫోర్ ఇంచెస్. ఇప్పుడు మనం ఈ సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ మైనస్ చేయాలి, ఈ సైడ్ వచ్చేసి one and half inch minus చేయాలి. ఎందుకు ఈ సైడ్ ఎక్కువ ఈ సైడ్ తక్కువ అంటే నాకు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ కరెక్ట్ రావాలంటే ఎక్కువ వేసుకోవాలి. లేదు మాకు ఎక్కువ రాకుండా సరే నార్మల్గా ఉండాలంటే ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ మాత్రం మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ చేయొద్దు, ఎందుకంటే దగ్గరకు వచ్చేసి ఇక్కడ షేప్ అనేది కుదరదు. ఈ పార్ట్ ఇంతే ఉండాలి కాబట్టి ఈ పార్ట్ కూడా ఇంతే ఉండాలి. ఇది త్రీ ఇంచెసే ఉండాలి, ఇది ఫోర్ ఇంచెసే ఉండాలి. ఇప్పుడు దీన్ని షేపు ఆధారంగా వేసుకొని దీన్ని ఇలాగా మధ్యలో ఇగో లైన్ చేస్తూ దీన్ని కలపాలి ఇక్కడ వరకు. ఇది కూడా అంతే, బేస్ చేస్తూ సేమ్ ఇలా కలిపేసి మనం కట్ చేసుకునేది ఈ ప్రకారంగా ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ మధ్యలో క్లాత్ తీసేస్తాం. తీసిన తర్వాత ఈ వన్ ఇంచ్ ఎక్కువ ఉంచుకున్నాం కదా, మరి మనం బ్యాక్ పార్ట్ కంటే ముందు భాగం ఎక్కువ కాదా అవుతుంది. ఏ కాకుండా ఏం చేయాలి, ఈ పార్ట్ ఉంటది కదా, ఇది ఇందులో నుంచి ఇటు క్రాస్ కలుపుకోవాలి, ఇది ఇందులో నుంచి ఇటు క్రాస్ కలుపుకోవాలి. ఈ ప్లేస్లోనే కలుపుకోవాలి. నువ్వు పక్కల కుట్లు వేసేటప్పుడు మళ్ళీ ముందు భాగం ఇక్కడనే ఎక్కువ అవుతుంది అంటాం. ఇది ఇందులో కలిపేసేయాలి. మళ్ళీ సరే ఇది ఎక్కువ కాదా, ఇది ఎక్కువ కాదు, ఇది తీసేస్తున్నాం కాబట్టి మళ్ళీ కుట్టి ఇలా యాడ్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత మైనస్ చేస్తున్నామో రెండున్నర ఇంచులు, ఇక్కడ మనం ఒకటిన్నర ఇంచు ఎక్కువ వేసుకోవాలి, అంటే దానికంటే సగం హాఫ్ అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఈ సైడ్ కుట్ల నుంచి మళ్ళీ ఇది క్రాస్ కలుపుకోవాలి. ఇవి ఫస్ట్ కలపకపోతే తప్పు చేసినట్టే, బ్లౌజ్ కట్టింగ్ విధానం అంతా మనకు రాంగ్ అయిపోతుంది. ఈ స్ట్రేట్గా బాక్స్ గీసుకున్న తర్వాత మళ్ళీ క్రాస్ గీసేసుకోండి. ఇది correct measurement front neck prince cut, front పార్ట్లో ప్రిన్స్ కట్. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కంపల్సరీ లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల మన వీడియో ముందుకెళ్తుంది, మీకు మరిన్ని వీడియోలు వస్తాయి. Okay friends, bye. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రాక్కి మనం ఇప్పుడు క్లాత్ అయితే కట్ చేయాలి కదా, కింద క్లాత్ నేను నార్మల్గా వచ్చేసి క్రష్ క్లాత్ అన్నట్టు. ఇదిగోండి క్రష్ క్రష్ది శారీ తీసుకొని కుడుతున్నారు కదా. ఇక ఫ్రాక్ అయితే కుచ్చులు రెడీ అయిపోతుంది. లోపల లైనింగ్ వచ్చేసి మనము ఈ మోడల్లో పెట్టుకుందాము. ఇది సిక్స్ పీసెస్ లంగలాగా కట్ చేసుకోండి. చాలా మందికి అర్థం కాదు, పైన కుచ్చులు పెట్టినప్పుడు మళ్ళీ కింద లోపల లైనింగ్ మాత్రం కుచ్చులు పెట్టకండి. కుచ్చులు పెట్టడం వల్ల మనకు ఫ్రాక్ నడుం దగ్గర మంచిగా రాదు.
నడుము దగ్గర ఎత్తు కనిపిస్తుంది.
ఫస్ట్ మనం డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి నార్మల్గా, ఇట్లా క్లాత్ని ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి చూపి డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నది. దాంతో హైట్ పెట్టుకోండి, హైట్ పెట్టుకొని ఎక్స్ట్రా తీసేయండి.
మీకు ఫోల్డింగ్
మిగిలితే మళ్ళీ దేనికన్నా యూజ్ అవుతుందని ఫోల్డింగ్ సైడ్ ఉంచుకోవాలి, అటు ఒరిజినల్ సైడ్ తీసేయాలి. ఇక అట్లా అనుకుంటే మీరు నార్మల్ నుంచే ఫస్ట్ ఒక సైడే మడత పెట్టుకున్నా సరే, కానీ ఇట్లా పెట్టుకుంటే చాలా ఈజీ. ఇప్పుడు ఇలా ఫోల్డ్ కట్ చేసుకోండి.
ఫార్టీ హైట్ పెట్టుకుని తీసేసి
ఫార్టీ హైట్, నడుము వచ్చేసి థర్టీ సిక్స్, కరెక్ట్ ఫార్టీ ఉందా? అంటే ఇది కింద ఫోల్డ్ చేస్తావు కదా, వన్ ఇంచ్ హైట్.
ఫోల్డ్ చేసుకుంది. కింద ఫోల్డ్ పోతుంది, నడుముకు బెల్ట్ వేయాలి.
బెల్ట్ ఎందుకే ఫ్రాక్?
ఫ్రాక్
ఓకే ఫోల్డ్ చేయి ఇట్లనే. ఫస్ట్ ఫోల్డ్ చేయి, ఫస్ట్ డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. అంచులు రెండు ఒకవైపు వేసుకొని మడత వేసుకోవాలి. సిక్స్ పీసెస్ లంగా కుట్టుకున్నా పెట్టికోట్ కుట్టుకున్నా మన ఏది కుట్టుకున్నా ఈ మోడల్ చాలా బాగా యూజ్ అవుతుంది శారీ పెట్టికోట్ లాగానే. ఇప్పుడు మనం టేప్ తోటి మెజర్ అట్లనే ఉండని, ఇప్పుడు టేప్ తోటి మెజర్మెంట్ వేయాలి. ఇదిగో ఇది, ఆహా ఇది నైన్ ఇంచెస్, ఇది ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్.
ఫైవ్ అండ్ హాఫ్ నైన్.
ఇప్పుడు నైన్ ఇంచెస్కు మార్క్ పెట్టి నైన్కు డబుల్ చేయాలి టేపు, అది పెట్టు ఫోర్ అండ్ హాఫ్. ఇక్కడ నువ్వు నైన్ ఇంచెస్ అన్నట్టు ఓపెన్ చేస్తే అంటే డబుల్ చేసినావు కాబట్టి ఫోర్ అండ్ హాఫ్. ఈ ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నది ఇక్కడ సైడ్, ఈ అంచు సైడ్ నుంచి అక్కడ తీసుకున్నామా ఫోర్ అండ్ హాఫ్ చూపి,
ఇది four and half
four and half అక్కడ తీసుకుంటే మళ్ళీ ఈ కొనకు రావాలి.
four and half.
ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్ తీసుకో, ఫోర్ అండ్ హాఫ్ కాదు ఎంత అది ఫైవ్ అండ్ హాఫ్ మన ఇక్కడ సైడ్ మెజర్మెంట్ ఇది ఫైవ్ అండ్ హాఫ్. ఈ ఫోర్ అండ్ ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఆ ఫోర్ అండ్ హాఫ్ స్కేల్ తోటి లైన్ చేసి ఈడ రాయి ఫైవ్ అండ్ హాఫ్, ఇది సైడ్లీ ఫైవ్ అండ్ హాఫ్, అది ఫోర్ అండ్ హాఫ్ నడుం మధ్యలోది. ఇది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు.
చాలా
ఈ స్కేల్ తోటి కనబడ్డది, మంచి కనబడ్డది, కరెక్ట్గా అడిగి మార్క్ చేసి ఇది ఎలాగా అనేది మీకు అర్థమైతలేదా?
కనిపించిందా కరెంట్?
ఇప్పుడు కూడా ఇంకా చూడండి ఎంత కరెక్ట్గా నిలువైతే వేసుకొని అంచులు సైడ్కి వేసుకొని ఫస్ట్ నడుం కొలత తీసుకోవాలి, దాన్ని డివైడెడ్ చేసుకొని ఆ చేసుకోవడం కూడా కొంచెం రావాలి. నేను చూపిస్తాను మళ్ళీ ఇప్పుడు పేపర్ మీద ఇలా వేసుకొని. మన వీడియోలో ఆల్రెడీ నేను న్యూస్ పేపర్ తోటి కట్ చేసి మీకు చూపించి పెట్టినాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి అర్థమవుతుంది. కాదు అంటే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. ఫ్రాక్లోనే ఇలా కుట్టుకుంటే మన కోటిక్లా కుట్టినట్టు వస్తుంది ఫ్రాకు. ఇప్పుడు ఆ రెండు కట్ చేసేయాలి. ఎంత ఈజీయో, ఆరు ముక్కల లంగా అన్నా ఆరు ముక్కల లోపల ఫ్రాకు అన్నా చాలా ఈజీ. ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత కొలతలే ఫస్ట్ పర్ఫెక్ట్ వేసుకోవాలి.
కొంచెం కొలతల దగ్గర వంక పడుతుంది కానీ
ఇప్పుడు నువ్వు ఏం చేయంటే ఇవి విప్పి చూపి.
ఇది ఎంత వచ్చిందో ఇది
అంత వస్తుంది. ఇప్పుడు నడుము అది మధ్యది కదా, ఇది అటు సైడ్ ఇటు సైడ్, ఆ మధ్యలో ఓపెన్ చేసి పెట్టే, మధ్యది అది మధ్యలో, ఇది అటు సైడ్ ఇటు సైడ్. ఏది వేసుకోవాలి? క్రాస్ ఉన్నది వేసుకోవాలి. అదే ఆ క్రాస్ ఉన్నది అటు, ఈ క్రాస్ ఉన్నది ఇటు. అట్లా ఒక రెండు పీసులు కలిపేసేసి, ఇది రెండు పీసులు ఉన్నాయి, అవి రెండు పిన్ను పెట్టేసేయి. ఇక కుట్టడానికి కూడా ఆమెకి ఈజీగా ఉంటుంది. ఆడ పిన్ను పెట్టేస్తే ఆ రెండు పీసులు ఆ కొన కత్క పెట్టేస్తుంది. చూడండి,
మేడం గోల్ అన్ని కట్ చేయాలి.
అది కుట్టిన తర్వాత, ఆహా ఇక కుట్టిన తర్వాత పట్టి పెట్టుకుంటుంది కదా, అప్పుడు కట్ చేస్తే అయిపోతుంది. ఇదిగోండి మళ్ళీ ఇది ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూడండి సిక్స్ పీసెస్ ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఓకే, రెడీమేడ్ పెట్టిలో పెట్టికోట్ లాగానే, శారీ పెట్టికోట్ లాగానే లోపల మనకు కుచ్చులు లేకుండా ఎత్తుగా రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది అన్నట్టు.
రెడీమేడ్ పెట్టుకోట్లా ఉంటుంది.
ఇలాగ రెడీమేడ్ క్రాప్ టాప్లకు లాంగ్ ఫ్రాక్లకు కూడా ఇలాగే వస్తుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఓకే, దీనిపైన క్లాత్ ఏం వేస్తుందో చూద్దాం. ఇదిగోండి చాలా బాగుంది కాంబినేషన్. పైన బాడీ ఇది కొంగు వచ్చింది కదా, ఇది బ్లౌజ్ శారీలోది. కొంగునేమో హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇలాగ సింపుల్ సింపుల్ గా కట్ చేసుకొని అయితే నేను చాలా సార్లు మన ఫ్రాక్లు అయితే స్టిచ్చింగ్ క్రష్ అయితే చాలానే పెట్టినాను ఇంతకు ముందు కూడా. వచ్చేస్తుందా? ఎప్పుడు కానీ కుచ్చు సరిపోవట్లేదు అంటే లోపలికి క్లాత్ ఎక్కువ పంపించాలి. ఎక్కువ పంపించడం వల్ల ఇక మధ్యలో కచ్చిక వరకల్నే తొమ్మిది రావాలన్నా నైన్ నైన్ ఇంచెస్ రావాలి చూడండి. ఓకే, ఇలా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. ఇదిగోండి ఇలా లాంగ్ ఫ్రాక్ కటింగ్ విధానం, స్టిచ్చింగ్ విధానము. స్టిచ్చింగ్ అయితే చాలా మటుకు కొంత అర్థమై ఉంటుందని వీడియో చేయలేకపోతున్నాము. మా షాప్లో చూడండి, ఇలాగా మేమైతే ట్రైనింగ్ క్లాస్ ఇచ్చేటప్పుడు ఇలా వాళ్ళకి అన్నీ చెప్తుంటాము. మీరు కూడా చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.